జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలుపొందడం పట్ల చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో చేగుంట గాంధీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు టపాసులు కాల్చి ప్రజలకు మిఠాయిలు తినిపించి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
వీడియో కవర్ చేయాలంటే
అందరూ
మనిషి కూడా తీసుకో.
ఇక వాళ్ళు వీళ్ళు
ఏ ఫోటో
కొంచెం ఇగో.
ఆగమన తినిపిస్తా. అవి పెట్టి రెండు ఇద్దరు పెట్టి ఇంకేముంది? ఏ పెట్టు.
సార్ ఏట్రా?
అరే ఎందుకు మీకు అంతగానో ఒక పొద్దులు ఉంటున్నావు?
ఇల్లుడు.
ఏ పొద్దున్నా కానీ తమ్మి ఇక ఊకే పొద్దులు ఉండకు, ఎక్కువ ఆగమైతుంది.
జూబ్లీహిల్స్ యొక్క ఉప ఎన్నికల ఫలితాలు వెలువడినందున మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ గారు దాదాపు ఇరవై ఐదు వేల బాజీ ఇరవై ఐదు వేల ఓట్ల భారీ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. మరి ఈ గెలుపు సందర్భంగా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున చేగుంట గాంధీ చౌరస్తాలో సంబరాలు నిర్వహిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థిని నిలబరిచిన బలపరిచిన మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే పిసిసి గారికి, ఎంటైర్ క్యాబినెట్ గారి క్యాబినెట్ మినిస్టర్లందరికీ మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జూబ్లీహిల్స్ లో గత పదేళ్లుగా అభివృద్ధి కోల్పోయినందుకు జూబ్లీహిల్స్ యొక్క ప్రజలు అభివృద్ధినే కోరుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి యొక్క పాలనను అలాగే సంక్షేమ పథకాలను చూసి కాంగ్రెస్ అయితేనే జూబ్లీహిల్స్ లో అభివృద్ధి జరుగుతుంది అన్న గట్టి నమ్మకంతోని ప్రజలు ఘనమైన తీర్పును కాంగ్రెస్ కాంగ్రెస్ కే కట్టబెట్టారు. ఈ యొక్క తీర్పుకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ అలాగే కార్యకర్తలందరూ సంతోషంగా ఉన్నారు. మరి రానున్న ఎలక్షన్ లో కూడా, రానున్న స్థానిక ఎలక్షన్ లో ప్రతి గ్రామంలో గాని మండలంలో గాని అన్ని అన్ని కైవసం చేసుకునే విధంగా ఎంటైర్ పార్టీ కార్యకర్తలందరూ కష్టపడి రాష్ట్రంలో మరొచ్చే ఇంకో ఐదేళ్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఉండేలా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్!